Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. ఎన్నో రోజుల నుంచి స్వప్నమై ఊరిస్తూ తీరని కలగా మిగిలిపోయిన లక్ష్మీ కల నిజంగా మారి ఈరోజు ఆమె చేతికందింది. అందరిలో విరియబోతున్న సంతోషాల సుమాలకు ఆద్యమవుతున్న ఆనందకరమైన ఆ మాటలను ఆలకించిన వారంతా ఆదమర్చిపోయారు. మిచ్చి మిచ్చి అని పార్థు పిలుపులకి పార్థు గురించిన ఆలోచనలో ఉన్న అమ్మడు, అమ్మడితో పాటు మిగతా అందరూ తేరుకున్నారు. అందరి ముఖంలో సంతోషం. చిన్న అసలొక్క క్షణం ఆలస్యం చేయకుండా నాగరాజును గుద్దుకుంటూ మరీ డాక్టర్ చెప్పేది కూడా వినకుండా వెంటనే లోపలికి వెళ్ళిపోయాడు. గౌరీగారు, లాస్ట్ 2 టైమ్స్ లాగా కాకుండా ఈసారి ఖచ్చితంగా నిలబడే అవకాశం ఉంది. ప్రస్తుతానికి కంప్లైంట్స్ ఏమీ లేవు. ఒకసారి హాస్పిటల్కి పంపిస్తే బేబీ కండిషన్ స్కాన్ చేసి చెక్ చేసుకుంటాను. అలాగే లక్ష్మీ హెల్త్ కండిషన్ కొంచెం వీక్గా ఉంది అని డాక్టర్ లక్ష్మి గురించి వివరించి చెప్తున్నాడు. నాగరాజు చేతులు కట్టుకుని భయం భయంగా వింటున్నాడు. లక్ష్మికి హెల్త్ తేడా రాగానే ప్రసాదం ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమైనా అయిందేమోనన్న భయంతో రాధిక ఇప్పటి వరకు ఉంది. డాక్టర్ గారు లక్ష్మి తల్లి కాబోతుంది అని చెప్పిన మాటకి ఆ భయమంతా పోయి చాలా సంతోషపడింది. కాని ముందు రెండుసార్లు చేజారిపోయింది అన్న మాటకి ఎందుకు అలా జరిగింది అని ఆలోచిస్తూ ఉండిపోయింది. లోపల చిన్న డైరెక్ట్గా మంచం ఎక్కేసి లక్ష్మి పక్కన కూర్చుండిపోయాడు. నీకు తెలుసా డాక్టర్ చెప్పినప్పుడు మీ ఆయన మొహం ఎలా పెట్టాడో? అసలు నువ్వు చూడాల్సిందే, ఇప్పుడు లోపలికొస్తాడుగా చూడు తెలుస్తుంది. ఇదిగో ముందుగానే చెప్తున్నా, నాకచ్చం నీకులాంటి కోతి పిల్లే కావాలి. దాన్ని నీకులాగా బురదమట్ట మాటలు మాట్లాడకుండా నాకులాగా బాగా చదివిస్తాను. స్కూల్కి రాలేదనుకో అత్త నిన్ను వదిలేసినట్టు అస్సలు వదలను. ఒక ఈతకర్ర తీసుకుని వెనకాల పగలగొట్టి మరీ పంపిస్తాను అంటూ చిన్న తన ఆనందమంతా చూపిస్తున్నాడు. లక్ష్మీ బుగ్గలు పట్టుకుని లాగుతూ, చేతులు పట్టుకుని ఊపేస్తూ, మధ్య మధ్యలో లక్ష్మిని కౌగిలించుకుంటూ ఇలా కావాలి అలా చేస్తాను అని సంతోషంతో వాగుతూనే ఉన్నాడు. ఒరేయ్, ఏం చేస్తున్నావురా? ఆ దొట్టి మనిషి అనుకుంటున్నావా? ఆ మీద పడ్డమేంటి, ఆ తొక్కడమేంట్రా? నీ ఆనందానికి అడ్డు అదుపు లేదా? బుద్ధి లేకుండా తయారవుతున్నావు, ముందు దిగిరా కిందికి అని గౌరీ అతి చేస్తున్న చిన్న ఆనందానికి అడ్డుకట్ట వేస్తూ లాగి పక్కన కూర్చోబెడతాడు.
లక్ష్మి, నాకు మల్దలొత్తుంది కదా, గౌరీ చెప్పాడు అంటూ చిన్న స్థానాన్ని భర్తీ చేస్తూ పార్థు ముద్దు ముద్దుగా అడుగుతూ లక్ష్మి దగ్గరికి చేరిపోయాడు. లక్ష్మికి చాలా సంతోషంగా ఉంది. అసలు ఆమె సంతోషం మాటల్లో చెప్పలేనంతగా ఉంది. దగ్గరికి వచ్చిన రాధిక చేతులు రెండు గట్టిగా ముఖానికి అదిమి పెట్టేసుకుని సంతోషం పట్టలేక ఏడ్చేస్తుంది. ఒకవేళ డాక్టర్ చెప్పినట్టు రెండుసార్లు తప్పినా మూడోసారి నిలబడినందుకు ఆ ఆనందం అంతా ఇలా చూపిస్తుంది అని రాధిక మనసులో అనుకుంటూ లక్ష్మి పక్కన కూర్చుండిపోతుంది. వదినా, నీ మనసు బంగారం. నీ చేతి మీద నాకీ పంట ఇయ్యాలని ఆ దేవుడిట్టా ఇచ్చాడు. నీ చేతి సలవ ఈ ఏటికి ఆ దేవుడు నా మొర ఆలించిండు. పెద్దమ్మ తర్వాత అంతోటి మనసు మళ్ళీ నీతానే ఉన్నది. నువ్వు అడుగు పెట్టావు ఈ ఇంట ఆ యాడ మూసిన దేవుడి గది తలుపులు నీ చేత తెరిపించుకున్నాడు. నీ చేత పూజ చేయించుకుని దీపం పెట్టించుకున్నాడు. అప్పట్లా తిరిగి ఈ ఇంట అంతా సంతోషమే ఉంటాదొదినా. నీ చేతి పుణ్యమే నా బతుకులో కూడా సంతోషం పండుతుంది. లక్ష్మి తన ఈ సంతోషానికి కారణం పూర్తిగా రాధికేనని నమ్ముతుంది. అందుకే తన సంతోషాన్నంతా అమ్మడికి తెలియజేస్తుంది. రాధిక చాలా ఇబ్బందిగా ఫీలవుతుంది లక్ష్మి అలా అంతా నీ వల్లే అని మాట్లాడుతుంటే. గౌరీ, చిన్న, నాగరాజు అక్కడున్న ఇంకా ఏ ఒక్కరైనా సరే అది కాదు అనలేని పరిస్థితుల్లో ఉన్నారు. లక్ష్మి ప్లీజ్, ఇలా మాట్లాడటం వద్దు, ముందు సరిగా పడుకో, నువ్వు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పారు అని లక్ష్మికి చెప్తూ రాధిక నెమ్మదిగా తన చేతులను విడిపించుకుంటుంది. నాకేటొదినా, నాకేటి కాదు, ఇది నీ చేతి మీద అందిన వరం, అంతా బాగానే ఉంటది అని బలమైన తన నమ్మకాన్ని రాధికకు చెప్తూనే తన పొట్ట మీద చేయి వేసుకుని ప్రేమగా తడుముకుంటూ నాగరాజును చూస్తుంది. నాగరాజు అప్పట్నుంచి లక్ష్మిని ఎంతో సంతోషంతో చూస్తున్నాడు. ఎప్పుడెప్పుడు అందరు అక్కడి నుంచి వెళ్తారా, ఎప్పుడెప్పుడు లక్ష్మిని దగ్గరికి తీసుకుని తన సంతోషమంతా చూపించాలా అని తహతహలాడుతున్నాడు. లక్ష్మి, ఇక నేను బయటికి వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు అని లక్ష్మికి చెప్పి మంచం మీద ఉన్న పార్థుని ఎత్తుకుని నిలబడుతుంది. పార్థు, నీకు ఆకలవుతుంది కదా, నీకు ఆం పెడతాను అని పార్థుకి చెప్తుంటే పార్థు కూడా అందుకు తగినట్టుగానే తిరిగి మాట్లాడుతున్నాడు. గౌరీ చిన్నాలను కూడా రమ్మన్నట్టు చూస్తూ పార్థుతో మాట్లాడకుండా వెళ్ళిపోతుంది రాధిక. చిన్న మళ్ళీ ఏదో మాట్లాడుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళబోతుంటే చిన్న చెవి మెలిపెట్టి మరీ గౌరీ బయటికి లాక్కొస్తాడు. చిన్న చెవి రుద్దుకుంటూ బుంగమూతి పెట్టుకుని తన బావని చూస్తున్నాడు. ఏళ్లు ఒత్తే కాదు, కాస్తంత ఇవరం కూడా తెలియాల, రా అని కసురుకుంటూ వెళ్ళిపోతాడు గౌరీ.
అక్క చూసావా, నీ చెయ్యి ఎంత లక్కీ హ్యాండో, లక్ష్మికి సెట్ అయిపోయిందక్కా. లక్ష్మి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, ఇదంతా నీ వల్లే అని ఎంత గొప్పగా చెప్తుందో చూసావా అని చిన్న భోజనానికి కూర్చుంటూ రాధికని పొగిడేస్తున్నాడు. రాధిక అవేమీ పట్టించుకోకుండా సైలెంట్గా గౌరీకి భోజనం వడ్డిస్తోంది. చిన్న మాటలు వింటూ తన మిర్చి ముఖంలోని భావాలను చదవడానికి ప్రయత్నిస్తున్నాడు గౌరీ. గౌరీకి అమ్మడి ముఖంలోని ఏ భావం కనిపించడం లేదు. చాలా నార్మల్గా ఉంది. అమ్మడు గౌరీకి వడ్డించి చిన్న వైపుకి వెళ్తుంది. మిర్చి నాకు. ఇటు గౌరీకి వడ్డించి అటు పక్క చిన్నాకి వడ్డిస్తున్న అమ్మడిని చూస్తూ తనను వదిలేసిందనుకుని టేబుల్ మీద కూర్చున్న పార్థు మూతి ముడుచుకుని అడుగుతున్నాడు. పార్థు, ఒక్క నిమిషం నాన్న, పెట్టేసి వస్తాను, నీకు నేనే తినిపిస్తాను సరేనా అని మెల్లిగా పార్థుకి నచ్చజెప్తూ చిన్నాకి వడ్డిస్తుంది. నేను ఒప్పుకోను, నాకే ఫస్ట్, మామ లాస్ట్, నాకే ముందు కావాలి, మిర్చి లా అంటూ పార్థు టేబుల్ మీద లేచి నిలబడి చిందులు తొక్కుతూ గొడవ చేయటం మొదలుపెట్టాడు. పార్థు అల్లరి చేస్తుంటే గౌరీ అలా చూస్తూ ఉన్నాడు. రాధిక ఎలా మేనేజ్ చేస్తుందోనన్న ఆలోచనతో పార్థుని కన్విన్స్ చేయకుండా రాధికనేమో చిన్నాకి వడ్డిస్తుంది. చిన్నాకి భలే సంతోషంగా ఉంది పార్థుకి కాకుండా ముందు తనకు వడ్డిస్తున్నందుకు. పార్థు ఫీలింగ్స్ చూసి పిచ్చ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కాని ఎదురుగా తన బావ సింహంలా కూర్చొనుండగా తోకజాడిస్తే ఇంకేమైనా ఉందా? అందుకే తన సంతోషమంతా లోపలే దాచుకున్నాడు. పార్థు, నువ్వు సూపర్ స్ట్రాంగ్ బాయ్వి కదా, ఇలా టేబుల్ మీద డాన్స్ చేస్తే టేబుల్ విరిగిపోతుంది, అప్పుడు నాకు భయం వేస్తుంది, చెప్పు నన్ను భయపెడతావా అని చాలా మృదువుగా పార్థుకి చెప్తూ వాణ్ణి ఆపడానికి ప్రయత్నిస్తుంది. చేతులు జాడిస్తూ టేబుల్ మీద చిందులు తొక్కుతున్నవాడు కాస్త రాధిక మాటలకి సైలెంట్గా నిలబడిపోయాడు. రాధిక కోసం పార్థు చూపిస్తున్న తాపత్రయం ఎంతగా ఉందో ఇప్పుడు పార్థుని ఇలా చూసిన ఎవరికైనా చెప్పకుండానే అర్థమవుతుంది. తన కొడుకుని మిర్చికి దగ్గర చేయాలన్న గౌరీ ఆశ కళ్ల ముందు నెరవేరినట్టే కనిపిస్తుంటే అతనికి చెప్పలేనంత సంబరంగా ఉంది. తన ప్రమేయం లేకుండానే వాళ్ళిద్దరి మధ్య ఒక అనుబంధం ఏర్పడటంతో గౌరీ మనసంతా చాలా ప్రశాంతంగా ఉంది. ముఖమంతా మార్చుకుని చేతులు గట్టిగా బిగించుకుని తన మామని ఉరిమి ఉరిమి చూస్తున్నాడు. తనకి కాకుండా ముందుగా కోతి మామకి మిర్చి పెడుతుందన్న కోపంతో. బాగా ఆకలేస్తుందా నాన్నా, ఇక నీకు పెట్టేస్తాను అంటూ పార్థుని దగ్గరికి తీసుకుంటుంది.
పో మిర్చి, నువ్వు ముందు కోతి మామకు పెట్టావు, నీతో కచ్చి అంటూ వెనక్కి జరుగుతాడు. అమ్మడికి పార్థు మరింతగా ముద్దొస్తున్నాడు. అలిగిన ఆ పసిముఖం, వాడి మాటలు చేష్టలు అన్నీ కూడా రాధికకి చాలా బాగా నచ్చేస్తున్నాయి. అన్నింటికన్నా ఆ చిన్ని మనసుకి తనే అందరికన్నా రాధికకి ఎక్కువగా ఉండాలన్న వాడి ఆలోచన అమ్మడికి పార్థుని మరింతగా దగ్గర చేస్తుంది. ఒకసారి చూడు, నేను చిన్నాకి భోజనం ప్లేట్లో మాత్రమే పెట్టాను, చిన్నానే తింటాడు, నేను చిన్నాకి తినిపించను. మరి నీకైతే నేనే కలిపి తినిపిస్తాను కదా, నువ్వంటే నాకిష్టం కదా. ఏది పార్థు తింటున్నాడా, నాకోసం వస్తున్నాడా? ప్రేమగా మాట్లాడుతూ వాడికోసం ప్లేట్లో భోజనం పెట్టి కలుపుతూ పార్థుని రారమ్మని ప్రేమగా పిలుస్తుంది. వాడి చిన్న బుర్రకి అంతగా ఏమీ అర్థమైందో తెలియదు కాని చిన్న మీద గెలిచాను అన్న ఆనందము, నువ్వంటే నాకిష్టమని అమ్మడు చెప్పిన మాటల్లో తన మామ కన్నా తనే ఎక్కువ అన్న ఆనందంలో చిన్న వైపు విజయ గర్వంతో చూస్తూ నాలిక బయటపెట్టి వెక్కిరిస్తున్నాడు. బిగించిన మూతి వదిలేసి పట్టిన మంకుపట్టు సడలించి ఆవు దగ్గరికి వెళ్లి దూరిపోయే లేగ దూడలాగా ముఖంలో వచ్చి చేరిన విజయోత్సాహంతో రాధిక ముందు టేబుల్ మీద బుద్ధిగా బుద్ధుళ్లా మఠం వేసుకుని నవ్వుతూ కూర్చున్నాడు. పార్థు వేషాలకి వెక్కిరించిన తీరుకి చిన్న లోపల కుతకుతలాడిపోతున్నాడు. వీడు వీడి వేషాలు వేలడంత లేడు, నన్నెంతలా వెక్కిరిస్తున్నాడు. అమ్మో అక్కా, నువ్విలా వీడిని ఎక్కిస్తుంటే వీడసలు ఆగుతాడా, నాకు నరకం చూపిస్తాడు అని చిన్న లోపలే లక్ష చదువుతూ మిరపకాయ తిన్న కోతిలాగా కొరకొరా చూస్తున్నాడు తనకి యముడవ్వబోతున్న మేనల్లుణ్ణి. తన కోసం బుద్ధిగా వచ్చి చెంత చేరిన చిన్ని పార్థుని గోమాతలా గుండెలకు హత్తుకుని ముద్దు ముద్దుగా గోరుముద్దలు అందిస్తుంది మన అమ్మడు. అమ్మడి మాయలో తన కొడుకు ఎందుకు అంతలా పడిపోతున్నాడో ఇప్పుడు గౌరీబాబుకి పూర్తిగా అర్థమైంది. అసలు భోజనం ముట్టకుండా అప్పటినుంచి తన మిర్చి బేబీని తదేకంగా చూసుకుంటున్నాడు. అమ్మడి ముఖంలో నవ్వు లేకపోయినా పార్థు విషయం చూసుకుంటున్నంతసేపు, పార్థుతో మాట్లాడుతున్నంతసేపు ఏ విధమైన ఇబ్బంది పడకుండా చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. నా మిర్చి బేబీ నా కొడుకుతో బాగానే ఉంది, అందుకే అంత ఇష్టంగా ఇంత ముద్దు ముద్దుగా వాణ్ణి మాయ చేసేస్తుంది. మిర్చి బేబీ, నిన్నిక్కడ ఉంచుకున్నది నా కోసమే. నన్నెప్పుడంత ప్రశాంతంగా నీ మాయలో పడేస్తావు? ఎప్పుడింత ముద్దు ముద్దుగా నాకు ముద్దలు తినిపిస్తావు? ఆ రోజు ఎప్పుడొస్తాదో, ఎప్పుడు నీ చేతి ముద్దలు తింటాను అని మనసులోనే తెగ ఇదైపోతూ గురుడు ఒక చెయ్యి ఆసరాగా పెట్టుకుని తన కొడుకును తన మిర్చి బేబీని చూసుకుంటున్నాడు. అవును, అది వచ్చేదాకా మనం ఎందుకు ఆగాలా? ఆయ్, అదంతా మన వల్ల కానే కాదు. ఏదైనా ఇప్పుడే జరగాల, జరిగి తీరాలా, జరిపిస్తా. నా మిర్చి బేబీతోనే పెట్టించుకుంటా.
అనుకున్నది తడువుగా పార్థుని చూస్తున్నాడు. అప్పటికి అమ్మడు రెండవ ముద్ద అందిస్తుంది. టేబుల్కి ఎదురుగా కూర్చున్న గౌరీ అటు చిన్నాలకి మధ్యన టేబుల్ మీద కూర్చున్నాడు పార్థు. పార్థు నెమ్మదిగా గారంగా సాగుతుంది గౌరీ మాట. నోటిలో ముద్ద పెట్టడం వల్ల ఉబ్బిన బుగ్గలతో మెరుస్తున్న కళ్లతో తండ్రిని చూస్తూ తల ఎగిరేస్తాడు ఏంటి అన్నట్టు. ఇక్కడికొచ్చి కూర్చోదా, నన్నొక్కడినే వదిలేసి అక్కడ కూర్చున్నావేంటి పార్థు? తన తండ్రి అలా పిలవడం ఆలస్యం, పార్థు టక్కున లేచి టేబుల్ మీద నడుచుకుంటూ వచ్చి గౌరీ ముందు కూర్చుంటాడు. చిన్నాకి మామూలు మీద కాస్త అతి ఎక్కువ కదా, తన బావ ఏదో మొదలు పెట్టాడు అని అర్థమవుతుంది. అది ఏంటా అని ఆలాపనగా చూసి చూడనట్లు చూస్తున్నాడు. పసిపిల్లాడు చక్కగా తింటుంటే ఇక్కడి నుంచి అక్కడికి రమ్మని ఎందుకు వాణ్ణి డిస్టర్బ్ చేస్తున్నారు అని అమ్మడు మనసులో అనుకుంటూనే పార్థు దగ్గరికి వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా అమ్మడికి గౌరీబాబుకి మధ్యన ఒక మూరెడు దూరం మాత్రమే ఉంది. మిర్చి బేబీ బాగున్నావే, ఈరోజు ఉదయం నుంచి భలే బాగున్నావు అంటూ అమ్మడిని కళ్ళప్పగించి అలాగే చూస్తున్నాడు. అమ్మడికి టెన్షన్ మొదలైంది. బాగున్నావు అంటూ ఇంతకుముందు గౌరీ పట్టుకున్నది ఒంటి మీద తెలుస్తుండేసరికి ఒళ్లంతా చెమటలు పట్టేస్తున్నాయి. ప్లేట్లో వడ్డించిన భోజనం తినకుండా తనని తినేసేలా చూస్తున్న గౌరీ చూపులకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. పార్థుని పనిగట్టుకుని తినేవాడిని లేపి మరీ దగ్గరికి ఎందుకు రమ్మన్నాడో ఇప్పుడు అర్థమైంది అమ్మడికి. అమ్మో, ఈయన పక్కనుంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ముందుగా అర్జెంటుగా గౌరీ గారికి దూరంగా వెళ్ళాలి అని అమ్మడు మనసులో అనుకుంటూనే పార్థు వైపు చూస్తుంది. తనకి ఉన్నది ఒక్కటే దారి, పార్థుకి తినిపిస్తుంది కాబట్టి పార్థు గౌరీ దగ్గర నుంచి దూరంగా జరిగితే తను దూరంగా వెళ్ళొచ్చు, లేదంటే అక్కడే ఉండాలి. అమ్మడు అనుకున్నదే తడువుగా నెమ్మదిగా పార్థుని ఒక చేత్తో చుట్టి పట్టుకుని గౌరీ నుంచి తనకి 2 అడుగుల దూరం వచ్చేలా టేబుల్ మీద పార్థుని జరిపి కూర్చోబెడుతుంది. ఇష్టంగా తన కొడుకును దగ్గరికి రప్పించుకుంటే నా మిర్చి బేబీ నాకు దగ్గరగా ఉండటం కష్టం అనుకుంటూ దూరం తీసుకువెళ్తుందా? తెలివిగా ఆలోచించావే, నా నుంచి దూరంగా పోవడానికి ఆలోచనలు మొదలు పెట్టావన్నమాట. సరే చూద్దాం ఎంతవరకు పోతావో. గురుడు మీసాలు సాగే అంత చక్కగా నవ్వుకుంటూ లేచి వెళ్లి రాధికని ఓరచూపులు చూస్తూ పార్థుని అందుకని తన ఎదురుగా కూర్చోబెట్టుకుంటాడు. గౌరీ అలా చేయటంతో అమ్మడు బిక్కమొహం పెట్టుకొని చూస్తుంది. తన ఆలోచన గౌరీకి అర్థమైందేమో అన్న భయం కూడా వచ్చేసింది. వీరిని గమనిస్తూ అక్కడే కూర్చున్న చిన్న ఇద్దర్నీ దొంగ చూపులు చూస్తూనే ఉన్నాడు.
Wow, what is silent romantic war, సూపర్గా ఉంది. అయ్యో బావా, ఎంత ముద్దొస్తున్నావో. ఏమో అనుకున్నాను కానీ నువ్వు కంత్రి బావనే బావా. నువ్వసలు తగ్గొద్దు బావా, లేకపోతే మీ ఇద్దరి మధ్య దూరం ఇప్పుడిప్పుడే తగ్గొద్దు అని చిన్న తనలో తానే తన బావని చూసి మురిసిపోతూ తనకు కావలసినవన్నీ తన కంచంలో పెట్టుకుని కిమ్మనకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నిలబడిన చోటు నుంచి పార్థు దగ్గరికి వెళ్లాలా వద్దా అన్నట్టుగా గౌరీ వైపు పార్థు వైపు బేలగా చూస్తుంది. పార్థు, ఏంట్రా నీ మిర్చి నీకు పెట్టకుండా అక్కడే నిలబడిపోయింది, వచ్చి పెట్టమను అని పార్థుకి చెప్తూ మిర్చి వైపు కొంటగా చూస్తున్నాడు. మిర్చి దా ఆ పెట్టు అని పార్థునేమో నోరు తెరిచి చూపిస్తూ మరీ అమ్మడిని ముద్దు ముద్దుగా రమ్మని పిలుస్తున్నాడు. ఛ, ఈయన ఇలా కూడా చేస్తారా? పసిపిల్లాన్ని అడ్డం పెట్టుకుని మళ్లీ దగ్గరికి రప్పించుకుంటున్నాడు. అసలెందుకైనా ఒక్కోసారి ఒక్కోలాగా బిహేవ్ చేస్తారు? ఒక మనిషి ఇన్ని విధాలుగా వేరియేషన్స్ చూపించటం ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇక వెళ్ళక తప్పదని అర్థమయ్యి లోలోపల గౌరీ గురించి అనుకుంటూ నెమ్మదిగా పార్థు దగ్గరికి వెళ్లి నోట్లో ముద్ద పెడుతుంది. మిర్చి బేబీ, నాకు వడ్డించావు, వాడికి ముద్దుగా తినిపిస్తున్నావు, మరి నువ్వెప్పుడు తింటావు అని దగ్గరగా వచ్చిన రాధిక చున్నీని తన వేళ్లకు చుట్టుకుంటూ అడుగుతున్నాడు. ఆ మిర్చి, ఆమె ఎప్పుడు తింటావు అని పార్థు తండ్రికి వంత పాడుతున్నాడు. ముందు నువ్వు తిను నాన్నా, మీదయిన తర్వాత నేను తింటాను అని గౌరీ వైపు చూడకుండా పార్థుకి మాత్రమే సమాధానం ఇస్తుంది. ఏంటి మిర్చి బేబీ, నేను అడిగితే నాకు చెప్పకుండా వాడికి మాత్రమే చెప్తున్నావు, నాతో మాట్లాడవా అంటూ అమ్మడిని కళ్ళు ఎగరేస్తూ అడుగుతున్నాడు. మిర్చి, గౌరీకి కూడా చెప్పు అని క్యూట్గా గౌరీకి మాట అందిస్తున్నాడు. పార్థు కూడా ఇలా అనేసరికి మన అమ్ముడు గౌరీని ఇబ్బందిగా చూసింది. అది కాదండి, ఎందుకో మీకు తెలుసు కదా, అందుకని బాబుకి మాత్రమే చెప్పాను అని తను చేసిన దానిని సమర్థించుకుంటుంది. ఆహా అవునా అని సాగదీస్తూ పార్థు పక్కన టేబుల్ మీదకి ఎక్కి కూర్చుంటాడు. భోజనం చేయకుండానే టేబుల్ మీద కూర్చోవడంతో అర్థం కాక గౌరీని అలాగే చూస్తుంది రాధిక. మిర్చి బేబీ, నాకు కూడా తినిపించేసే వీడితో పాటు అని రాధికకు చెప్తూ కొడుకుని గట్టిగా చుట్టేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు. అప్ప గౌరీ గుచ్చుతుంది. గట్టిగా ముద్దు పెట్టుకున్న గౌరీ మీసం గుచ్చుకోవడంతో పార్థు గట్టిగా అరుస్తున్నాడు. గౌరీ వదలగానే పార్థు చెంపరుద్దుకుంటూ గౌరీని చిచ్చర చూపులు చూస్తున్నాడు. గౌరీ నవ్వుకుంటూ పార్థు చెంప మీద వాడి చేతిని తీసివేసి తన పెదవులతో గట్టిగా ఒత్తి పట్టుకుని కొన్ని క్షణాల వరకు అలా ఉండిపోతాడు. గౌరీ భోజనం తినిపించమని అడిగేసరికి బిక్క చచ్చిపోయి ఏం చేయాలో తోచని రాధిక ఇప్పుడు గౌరీ చేస్తున్న పనిని అలాగే చూస్తూ ఉంది.
ఇప్పుడు తగ్గిందా అని నెమ్మదిగా పార్థుని అడుగుతూ గౌరీ మళ్ళీ పార్థు చెంప మీద మెల్లిగా ముద్దు పెట్టుకుంటాడు. పార్థు తన చెంప మీద చేయి పెట్టి నెమ్మదిగా తడుముకుంటూ సర్లే తగ్గింది అని గౌరీ వైపు చిన్నగా నవ్వుతూ చూస్తున్నాడు. గౌరీ తిరిగి రాధికని చూసేసరికి రాధిక అలా నిలబడి ఇద్దరినీ తదేకంగా చూస్తుంది. ఓయ్ మిర్చి బేబీ, మమ్మల్ని చూసింది చాలు, ముందు మా ఆకలి సంగతి చూడు, చెప్పు, నువ్వు పెడతావా లేదంటే నన్నే పెట్టమంటావా అని అడుగుతూ రాధికని ఇరకాటంలో పెడతాడు. అమ్మో, ఈయన పెట్టడమే, ఈయన పెట్టి నేను తినడం కన్నా నేను తినిపించడమే ఉత్తమం అని మనసులోనే అనుకుంటూ నేనే పెడతానండి అని నెమ్మదిగా గౌరీకి చెప్తుంది. ఇంకేముంది, తనకు కావలసింది కూడా అదే కదా. వెంటనే గౌరీ తనకని పెట్టిన భోజనం ప్లేట్ రాధిక చేతికి అందిస్తాడు. అయితే పెట్టు మిర్చి అని పార్థుకని కలిపిన అన్నం కూడా అదే ప్లేట్లో వేసేసి పార్థుతో పాటు గౌరీ కూడా నోరు తెరిచి కూర్చుంటాడు. గౌరీ బిహేవియర్ని విచిత్రంగా ఆశ్చర్యంగా చూస్తున్న రాధిక ఇక ఎటువంటి ఆలోచన లేకుండా బుద్ధిగా తినిపించటం మొదలుపెట్టింది. ఇద్దరికీ చెరొక ముద్ద పెట్టిందో లేదో గౌరీ మళ్లీ మొదలుపెట్టాడు. పార్థు, చెప్పు నాన్నా, నీ మిర్చికి ఆకలేస్తుంది కదా, మనతో పాటే తినమని చెప్పు అని మళ్లీ పార్థుని రెచ్చగొడుతూ తన మిర్చిని కూడా తమతో పాటే కలిపేసుకోవాలని ఆరాటపడుతున్నాడు. అవును మిర్చి, నువ్వు తిను, నాకు పెట్టు, గౌలీకి కూడా పెట్టు, గౌలి పెడతాడు కదా అలా పెట్టు అని పార్థు తన చిన్ని బుర్రకు తట్టిన ఆలోచనని ముద్దు ముద్దుగా అమలు చేయమని అమ్మడికి చెప్తూ అమ్మడిని గట్టిగా ఇరికించేశాడు. రాధిక పరిస్థితి ఇప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది. గౌరీ నుంచి తప్పించుకోవడానికి తనే తినిపిస్తానని తినిపిస్తున్న అమ్మడు ఇప్పుడు చచ్చినట్టు వాళ్ళిద్దరితో పాటు అదే కంచంలో అదే అన్నం పంచుకోవాలి. ఈయన ఎలా ఆలోచిస్తున్నారసలు? అలా తప్పించుకోవడానికి ఇలా తినిపిస్తుంటే ఇలా నన్ను ఇరికించేశారు. పసివాడిని పక్కన పెట్టుకుని నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇప్పుడు నేను ఇలా తినాలా? లేదు, తినలేను అని ప్లేట్ వైపు గౌరీ వైపు చూసుకుని తన చూపు పార్థు మీదికి సారిస్తుంది. పార్థుని అడ్డం పెట్టుకుని కదా ఈయన ఇలా చేస్తున్నారు. పార్థుని కన్విన్స్ చేస్తే నాకు గౌరీ గారితో పాటు తినే పని ఉండదు. ముందు పార్థుని ఒప్పించాలి అని నిర్ణయించుకుని తన ప్రయత్నం మొదలు పెడుతుంది. పార్థు అని పీలగా పిలుస్తూ తన పని మొదలు పెట్టాలనుకుంటుంది. ఇంతసేపు ఆలోచన చేసి ఆచరణలో పెట్టబోయే అమ్మడి ఆలోచన గౌరీకి అందదంటారా? అసలు ఎక్కడ ఆలోచిస్తున్నావు మిర్చి బేబీ? గౌరీ అసలు అమ్మడికి రెండో మాటకి అవకాశమే ఇవ్వడు. మాట్లాడడానికి నోరు తెరిచిన అమ్మడిని రెండు చేతులతో నడుము చుట్టూ పట్టేసుకుని పైకి లేపి టేబుల్ మీద కూర్చోబెడతాడు.
అనుకోని ఆ పరిణామానికి ఆశ్చర్యంలో ఉన్న మిర్చిని చెంప మీద ఒక్క ముద్దుతో పలకరించి మిర్చికి ఎదురుగా తన చైర్లో పార్థుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కూర్చుంటాడు. పాపం మన పిచ్చి అమ్మడు గౌరీ ఆలోచనలో అడ్డంగా ఇరుక్కుపోయి గౌరీ వైపు పిచ్చి చూపులు చూస్తుంది. నువ్వలా నిలబడి ఇబ్బంది పడటం మా ఇద్దరికీ ఇష్టం లేదు. ఇప్పుడు చాలా బాగుంటాది కదా మిర్చి, కాని చక్కగా అందరం కలిసి తిందాం అని ఇబ్బంది పడకుండా ఇష్టంగా మొదలు పెట్టమని అమ్మడికి అర్థమయ్యేలా చెప్తున్నాడు. తనయుడి సహకారంతో తండ్రి సాధించిన విజయానికి గుర్తుగా అమ్మడు అందంగా వాళ్ళిద్దరికీ తినిపిస్తూ వాళ్లతో పాటు తను కూడా ఉమ్మడి భోజనం మొదలుపెట్టింది. Ninnu Kori a pure love romantic story. ఈ స్టోరీని ఆదరిస్తున్న శ్రోత మహాశయులందరికీ కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.